Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సోదర సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Deuteronomy, chapter four, verse thirty-one.
ఈ దినం మన యొక్క ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనము.
The Lord thy God will not forsake thee.
నీ దేవుడైన యెహోవా నిన్ను చెయ్యి విడువడు.
We all know that the servant of God Moses wrote the first five books of the Bible.
మనకందరికీ తెలిసినట్లుగా దైవజనమైనటువంటి మోషే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి మొదటి ఐదు పుస్తకాలు ఆయన రాస్తా వచ్చాడు.
So in his final book, Deuteronomy,
ఆయన చివరి పుస్తకమైనటువంటి ద్వితీయోపదేశ కాండంలో
he is reiterating, he is telling again the Mosaic law which God gave to his people when they were redeemed from the Egyptian slavery.
ఐగుప్తు యొక్క బానిసత్వం నుండి ఇశ్రాయేల్ ప్రజలు విడుదల పొందిన తర్వాత దేవుడు ఈ యొక్క మోషే మరలా తన ప్రజలకు ఆయన మాటలు చెప్తా ఉన్నాడు.
See, the law God has given to the Israelites after their redemption.
ఈ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు విమోచించబడిన తర్వాత దేవుడు వారికి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు.
And here in Deuteronomy, once again Moses is telling the same law, reminding them.
ఇప్పుడు ఇది ద్వితీయోపదేశ కాండంలో మరొకసారి అదే ధర్మశాస్త్రాన్ని గురించి మోషే వారికి మరలా జ్ఞాపకం చేస్తున్నాడు.
They were in Egypt for four hundred thirty years, as we read in Exodus twelve forty.
నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం నలభై వచనంలో మనం చదివేట్లుగా వారు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వంలో వారు ఉన్నారు.
By coming under the blood of the Lamb,
వా- వారు గొర్రెపిల్ల యొక్క రక్తం కిందికి రావటం ద్వారా
they were redeemed from Egypt and later they crossed the Red Sea.
వారు ఐగుప్తు నుండి విడి విడిపించబడి ఆ యొక్క ఎర్ర సముద్రాన్ని వారు దాటారు.
In the New Testament language, these events can be compared to the forgiveness of their sins and baptism.
క్రొత్త నిబంధన భాషలో ఈ యొక్క కార్యాలను, ఈ యొక్క పాప క్షమాపణ తర్వాత బాప్తిసానంతో వాటిని మనం పోల్చవచ్చు.
After this, they entered in wilderness.
దీని తర్వాత వారు అరణ్యంలో వారు ప్రవేశించారు.
For forty years, the disobedient nation of Israel, who murmured against the goodness of God, wandered in the wilderness until a new generation of Israelites had grown up.
దాదాపుగా నలభై సంవత్సరాలు అరణ్యంలో దేవుని యొక్క మంచితనాన్ని వారు ఎరిగి కూడా వారు చూస్తే ఆ యొక్క కొత్త తరం వారు సనుగుతా వచ్చినారు.
Murmured.
ఇంకా కొత్త తరం ఏర్పడేంత వరకు కూడా వారు సనుగుతూ గునుగుతా వచ్చారు.
And so till the, they were wandering there.
వారు ఆ యొక్క అరణ్యంలో తిరుగుదాగుతూ వచ్చారు.
So the nation of Israel failed God many times.
ఇశ్రాయేలు దేశ ప్రజలు చూస్తే వారు దేవుని విషయమే అనేక సార్లు తప్పిపోయారు.
No, they had fallen into idolatry.
వారు విగ్రహారాధనలు పడిపోయారు.
They whined and complained and rejected God's leadership.
వారు దేవుని యొక్క నాయకత్వం విషయమే అనేక సార్లు ఫిర్యాదు చేస్తా వచ్చినారు.
And often they rebelled against the God-appointed leaders like Moses and Aaron.
తరచుగా దేవుడు నియమించినటువంటి నాయకులైన మోషే, అహరోను వంటి వారికి విరోధంగా వారు తిరుగుబాటు చేస్తా వచ్చారు.
On few occasions They wanted to kill them.
కొన్ని కొన్ని సందర్భాల్లో చూస్తే వారిని చంపాలనుకున్నారు.
Fortunately for them, God was a forgiving God.
వారి యొక్క విషయమై చూస్తే దేవుడు వారి వారి అదృష్టవశాత్తు చూస్తే దేవుడు వారిని క్షమించే దేవుడుగా ఉంటా వచ్చాడు.
వారి అదృష్టము. He gave them many chances to learn from their mistakes.
వారి యొక్క పొరపాట్ల నుండి వారు నేర్చుకోవాలని దేవుడు అనేకమైనటువంటి అవకాశాలను వారికి ఇచ్చాడు.
He wanted to serve them properly.
వారు సరి అయినటువంటి విధానంలో సేవించాలని ప్రభు కోరుతా వచ్చాడు.
However, Israelites did not learn from their errors.
అయినా కూడా ఈ యొక్క ఇశ్రాయేలీయులు తమ యొక్క పొరపాట్ల నుండి ఏమాత్రం నేర్చుకోలేదు.
From their mistakes, we have many lessons to learn in the New Testament age.
క్రొత్త నిబంధన యుగంలో చూస్తే వారి యొక్క పొరపాట్ల నుండి మనము నేర్చుకోవాల్సిన అనేకమైన పాఠాలు ఉన్నాయి.
Whenever they strayed away,
వారు ఎప్పుడైతే దారి తప్పిపోతా వచ్చారో
God wanted them to come back to Him.
దేవుడు వారిని మరలా తన యొద్దకు రావాలని ఆయన కోరుతా వచ్చాడు.
Even today, Lord Jesus Christ is extending the same invitation for them who have strayed away from Him.
ఈ దినాన కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎవరైతే ఆయన విషయమై దారి తప్పిపోయినటువంటి వారుగా ఉన్నారో వారికి ఇదే ఆహ్వానం ఇస్తా ఉన్నాడు.
So, dear brothers and sisters, by any reason are you away from Him?
కాబట్టి ప్రియమైన సోదర సహోదరులారా, ఏ కారణం చేతనైనా నువ్వు ఆయన నుండి దూరంగా ఉన్నావా?
God wants you to take the first step towards Him with earnestness.
ఎంతో ఆసక్తితో దేవుని యొద్దకు నీవే మొదటడుగు వేయాలని ప్రభు నీ నుండి కోరుతా ఉన్నాడు.
Seek Him with all your heart.
నీ యొక్క పూర్ణ హృదయంతో ఆయనను వెతుకు.
Coming to the verse for our meditation today,
ఈ దినమున్నటువంటి మన జ్ఞానం కొరకైన వచనంలో
Moses was once again instructed to rehearse the law of God in the ears of his chosen people.
మోషే తన ప్రజల యొక్క ఏర్పరచుకున్నటువంటి తన ప్రజల విషయమై మరొకసారి ఆ ధర్మశాస్త్రాన్ని మరలా చెప్తా ఉన్నాడు.
And God has instructed him.
దేవుడు ఆయనకు ఉపదేశిస్తా వచ్చాడు.
This was almost his uh, final assignment.
ఇదే ఇంకా ఆయనకి ఇవ్వబడినటువంటి చిట్ట చివరి పనిగా ఉండింది.
After this, the children of Israel were going to be led by Joshua,
ఈ తర్వా ఇంకా దాని తర్వాత చూస్తే ఇశ్రాయేలు ప్రజలు యెహోషువ చేత వారు నడిపించబడతారు.
and they have to go enter into the promised land of Canaan.
వారు వాగ్దాన దేశమైనటువంటి ఆ యొక్క కనాన్లో వారు ప్రవేశించాలి.
And Moses has to climb to the Mount Nebo to be joined with his forefathers.
మోషే తన పితరులతో కూడా చేర్చబట్ట కొరకై నెబో పర్వతం మీదికి ఆయన వెళ్ళాలి.
So, in spite of their continuous rebellion, stiff-necked attitude, and unbelief,
వారి యొక్క ఎడతెగనటువంటి ఆ యొక్క అపనమ్మక స్థితి, తిరుగుబాటు స్థితి, వారు నమ్మిక లేనటువంటి పరిస్థితిని బట్టి
by God's grace, they had been fed with manna,
దేవుని యొక్క కృప ద్వారా దేవుడు వారిని మన్నా చేత పోషించాడు.
and they were watered from the rock of their salvation.
వారి రక్షణ ఆ యొక్క బండ నుండి వారు నీళ్లు త్రాగుతా వచ్చారు.
Not for one day or two days, for forty years.
వారు ఒక దినం రెండు దినాలు కాదు, నలభై సంవత్సరాలు
How many tons of manna oh, they must have eaten?
ఎన్ని టన్నుల మన్నా వాడుతా వచ్చారు. వారు ఎంత తిని ఎంత తినింటారు,
And how many gallons of water did they drink?
ఎంత నీరు వారు త్రాగింటారు.
God proved to be faithful and gracious to his errant children.
దేవుడు తన యొక్క ప్రజలు అంటే తిరుగుబాటు చేసేటువంటి అటువంటి ప్రజల పక్షాన ఆయన ఎంతో నమ్మదగిన దేవుడుగా ఆయన ఉంటా వచ్చాడు.
In the New Testament, Paul wrote about the same attribute of God to Timothy in his second letter.
క్రొత్త నిబంధనలు చూస్తే తిమోతికి రాసిన రెండవ పత్రికలో అపోస్తలుడైనటువంటి పౌలు అవి దేవుని యొక్క అవే గుణలక్షణాలు ఆయన తెలియజేస్తా ఉన్నాడు.
Yeah, in two Timothy chapter two, verse thirteen,
తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం పదమూడవ వచనంలో పౌలు ఏమని రాస్తా ఉన్నాడు?
what Paul is writing? If we believe not, yet he abideth faithful, he cannot deny himself.
మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును, ఆయన స్వభావమునకు విరోధముగా ఏదియు చేయలేడు.
What does it mean?
దాని అర్థం ఏంటి?
Faithfulness is his character.
ఈ ఆయన యొక్క గుణలక్షణం ఏంటంటే నమ్మకత్వము.
See their lives during those forty years of wilderness wanderings.
వారు యొక్క జీవితం ఆ యొక్క అరణ్యంలో నలభై సంవత్సరాలు తిరిగినప్పుడు వారి జీవితాలు చూడండి.
They enjoyed manna and also water from the rock.
వారు మన్నాను ఆనందించినారు, బండ నుండి వచ్చిన నీళ్లు త్రాగారు,
Their clothes did not wear out, and their feet did not got swollen.
వారి యొక్క వస్త్రాలు పాడవలేదు, వారు కాళ్ళు వాపులు రాలేదు.
Despite their long forty-year trek through the wilderness, they were safe.
వారు చూస్తే ఆ నలభై సంవత్సరాలు పాదాలతో నడిచినా కూడా వారికి ఏ బాధ కూడా కలగలేదు.
Not only that, they won all the battles along the way.
అంత మాత్రమే కాదు, వారు మార్గ మధ్యలో ఉన్నటువంటి యుద్ధాలన్నీ కూడా జయించారు.
We all know they lived as slaves in Egypt.
మనకందరికి తెలిసినట్లుగా వారు ఐగుప్తులో చూస్తే బానిసలుగా ఉంటా వచ్చారు.
They were slaves, not soldiers.
వారు బానిసలుగా ఉంటా వచ్చినారు కానీ సైనికులు కాదు.
Yet God gave them many victories over their enemies.
అయినా కూడా దేవుడు చూస్తే వారికి అనేకమైన విజయాలను అనుగ్రహించాడు.
They were victorious over Amalekites at Rephidim.
వారు రెఫీదిము ప్రాంతంలో చూస్తే అమాలేకులపై జయించారు.
They enjoyed victory over mighty kings like Og and Sihon.
తర్వాత ఓగు, సీహోను లాంటి వారి బలమైనటువంటి రాజులపై కూడా విజయాన్ని పొందారు.
And they were gi- those people were giant kings of Bashan.
వారు చూస్తే బాషాలో ఉన్నటువంటి ఉన్నత దేవులైనటువంటి రాజులు, వారు అమోరీల వెనక చరిత్ర వారు.
And they are from Amorite background. So just before God was finally leading them to Canaan,
దేవుడు చిట్ట చివరికి ఆ యొక్క కనానుకు వారు నడిపిస్తున్నటువంటి ఆ సమయంలో
Moses reminded the Israelites of the character and attributes of the only and true and living God whom they served.
మోషే మరి ఒక పర్యాయము నిజమైనటువంటి ఏకైక దేవుడు తాము సేవిస్తున్నటువంటి ఆ దేవుని యొక్క గుణలక్షణాలను మరొక పర్యాయం మోషే వారికి తెలియజేస్తా ఉన్నాడు.
Moses reminded them of the whole covenant they had made with the Lord on Mount Sinai.
ఆ మో సీనాయి పర్వతంపై వారు దేవునితో చేసుకున్నటువంటి ఆ నిబంధనను గురించి వారికి మరలా జ్ఞాపకం చేశాడు.
He read through the many statutes and judgments of the Lord.
దేవుని యొక్క అనేకమైనటువంటి కట్టడాలు, తర్వాత నియమాలను గురించి, ఆజ్ఞల గురించి వారికి తెలియజేశాడు.
He reiterated the need to bring to mind all the benefits that they had received from the hand of their God.
వారు తమ దేవుని హస్తాల నుండి పొందినటువంటి ఆ యొక్క మేలు, ఉపకారాలన్నింటినీ కూడా మరలా జ్ఞాపకం చేసుకోమని ఆయన గుర్తు చేస్తా వచ్చాడు.
He told them about the moral commandments,
ఆయన నైతికమైనటువంటి ఆ యొక్క ఆజ్ఞల గురించి వారితో చెప్పాడు.
and he told them about the priestly code of practice.
తర్వాత యాజకులుగా ఉండి వారు చేయాల్సినటువంటి ఆ యొక్క నియమ నిబంధనలు వారికి తెలియజేశాడు.
Oh, the requirement of to follow certain feasts and festivals.
ఇక కొన్ని ప- పండగలు తర్వాత కొన్ని విందులు ఏ రీతిగా చేయాలో వారికి తెలియజేస్తా వచ్చాడు.
And he talked about various sacrificial offerings
తర్వాత వేరు వేరు రకాలైనటువంటి బలి అర్పణల గురించి మాట్లాడాడు.
and what to eat and what not to eat.
ఏవి తినాలి ఏవి తినకూడదో చెప్పాడు.
And also he spoke about the cleanliness laws.
తర్వాత ఈ యొక్క పరిశుద్ధపరచ లేక పవిత్రపరచబడేటువంటి ఆ నియమ నిబంధనలు చెప్పాడు.
All these things Moses, as a father, he told.
ఇవన్నీ కూడా మోషే తండ్రిలాగా వారికి వివరించాడు.
Before telling them,
వాటికి ము- వారికి ముందు చెప్పడానికి ముందుగా
uh, Moses reminded them of God's goodness and grace.
మోషే దేవుని యొక్క మంచితనం, ఆయన కృపను గురించి వారికి తెలియజేశాడు.
He reminded them of God's kindness and faithfulness.
దేవుని యొక్క దయ, ఆయన విశ్వాస్యతను గురించి తెలియజేశాడు.
These were in the verse for our meditation today.
ఈ దినం మనకున్నటువంటి వచనం యొక్క ధ్యానం అదే.
As on today, Israel had been set aside for a time,
ఈ దినాన Israel ప్రజలు చూస్తే కొంత సమయానికి వారు ప్రక్కన ఉంచబడ్డారు.
and during which the Lord is working through his people.
ఆ యొక్క సమయంలో చూస్తే దేవుడు తన ప్రజల ద్వారా పనిచేస్తా ఉన్నాడు.
That is through the church God is working today.
అంటే ఈ దినాన తన సంఘం ద్వారా దేవుడు పనిచేస్తున్నాడు.
Knowing this past, past history of Israelite,
Israel యొక్క గడిచినటువంటి యొక్క చరిత్ర ఎరిగి
so let us be obedient to him.
మనం ఆయనకు విధేయులుగా మనం ఉండాలి.
Let us never forget that the goodness of God never changes,
దేవుని యొక్క మంచితనం అది ఎన్నడూ కూడా మారిపోదు.
for his gracious character never alters.
ఆయన యొక్క కృప కలిగినటువంటి ఆయన గుణ లక్షణం ఎన్నడూ కూడా మారిపోదు.
Lord, Lord is same yesterday, today, and forever.
దేవుడు ఆయన నిన్న నేడు నిరంతరం ఒకేలాగున్నాడు.
The promises he made to the church are many more.
దేవుడు ఆయన సంఘంతో చేసినటువంటి వాగ్దానాలు చూస్తే ఇంకా అనేకములు ఉన్నాయి.
Oh, they are equally firm.
అవి చూస్తే ఎంతో దృఢమైనటువంటి వాగ్దానాలు,
Oh, they are as true as the covenant of the old.
ఆయన పాత నిబంధనటువంటి ఆ యొక్క నిబంధనకు సమముగా ఉన్నాయి.
So, making use of these attributes of the Almighty, let us be faithful unto him.
ఈ సర్వశక్తి కలిగినటువంటి దేవుని యొక్క గుణ లక్షణాలు మనం ఎంతో ఉపయోగకరంగా మనం వాడుకోవాలి.
And let us be recipients of the rest and rewards.
మనము ఈ యొక్క విశ్రాంతి తర్వాత బహుమానాలు పొందటానికి పొందేటువంటి వారంగా మనం ఉండాలి.
God will never break his word to those who are faithful.
ఎవరైతే విశ్ నమ్మదగినటువంటి వారుగా ఉన్నారో వారి విషయమైన వాగ్దానాన్ని భంగపరచువాడు కాదు.
His word stands fast forever.
ఆయన యొక్క మాట నిరంతరం నిలిచేదిగా ఉంది.
God's relationship with the children of Israel shows that Jesus is our only hope.
దేవుడు తన ప్రజలతో కలిగినటువంటి ఆ యొక్క సంబంధాన్ని బట్టి మనము తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే యేసు ప్రభు వారు మాత్రమే మన యొక్క నిరీక్షణ అయి ఉన్నాడు.
Therefore, let us abide in Christ
కాబట్టి క్రీస్తునందు మనం నిలిచి ఉండాలి, ఆయన యందు విశ్రాంతిని అనుభవించాలి.
and enjoy the rest in him. So, my dear brothers and sisters, let us obey whatever he says.
కాబట్టి నా ప్రియమైన సోదర సహోదరులారా, ఆయన ఏదైతే చెప్తాడో దానికి విధేయత చూపించాలి.
Obedience is better than sacrifice.
ఈ యొక్క విధేయత చూపించడం అది బలి అర్పించడం కంటే శ్రేష్టము.
Praise be to his holy name.
ఆయన పరిశుద్ధ నామానికి యొక్క స్తుతి కలుగును గాక.
May God bless you.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.
Loving Heavenly Father, our gracious God, in spite of the failure of the Israelites many times in the wilderness wanderings,
ప్రేమగల పరలోకపు మా తండ్రి, మా కృపగల దేవా, is Israel ప్రజల్లో అనేకమైన పతనాలున్నా కూడా ఆ యొక్క అరణ్యంలో వారు తిరుగులాడుతూ వచ్చారు.
O Lord, O Lord, thou hast given them manna.
ప్రభా, నువ్వు వారికి మన్నాను అనుగ్రహించావు.
Thou hast never stopped the water from the rock.
ఆ బండ నుండి వచ్చేటువంటి నీరుని ఎన్నడూ నువ్వు ఆపివేయలేదు.
Their clothes were not uh, uh, torn down.
వారి యొక్క వస్త్రాలు చినిగిపోలేదు.
And not only that, their feet were not swollen.
తి- తిరిగి ప్రభా వారి యొక్క పాదములు అవి ఏమాత్రం వాపు రాలేదు.
Lord, we are not better than them.
ప్రభా మేము వారి కంటే శ్రేష్ఠులం కాదు.
Today we are enjoying thy goodness.
ప్రభా ఈ దినాన్ని మేము నీ మంచితనాన్ని ఆనందిస్తున్నాము.
Today what we are, it is only by thy grace.
ప్రభా ఈ దినం మేము ఏమైనా మాది కేవలం నీ కృపను బట్టి.
Help us to be more thankful.
ప్రభా ఇంకా అధికంగా కృతజ్ఞతంగా ఉన్నట్లు సహాయపడండి.
Help us to be more worshipful.
ఇంకా ఆరాధించే వారంగా ఉన్నట్లుగా చేయండి.
And guide us throughout this day.
ప్రభా ఈ దినమంతటి కొరకే మీరు మమ్మల్ని నడిపించండి.
We do pray in the worship worthy name of our Lord and Savior Jesus Christ.
మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి ఆరాధన యోగ్యమైనటువంటి నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.